రైతులకు నకిలీ విత్తనాలు, కల్తీ విత్తనాలు మొత్తానికి రైతులకు సబ్సిడీ కూడా చాలా మంది చేస్తున్నారు.
విత్తనాలు, కల్తీ విత్తనాలు
అది కూడా చేయాలి మేడం. నూతన కొత్తగా ఏర్పడ్డ గ్రామ పంచాయతీలను గ్రామ పంచాయతీలు కాదు మేడం, రెవెన్యూ గ్రామ పంచాయతీ చేయాలి మేడం. ఇట్లాగా ఐదు డిమాండ్లు ఉన్నాయి మేడం. ఈ డిమాండ్ మొత్తం గవర్నమెంట్ చేసి రాష్ట్ర వ్యాప్తంగా
రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై లక్షలలో ఇవ్వడం జరుగుతుంది.
మేము గవర్నమెంట్ ఫార్వర్డ్ చేస్తాం.
మేము సేవాలాల్ సేన త్రిసభ్య కమిటీ ఆదేశానుసారం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో జిల్లా కలెక్టర్ గారికి మెమరాండం సమర్పించ సమర్పించడానికి గిరిజనుల హక్కుల కోసం డిమాండ్లను పెట్టి కలెక్టర్ గారికి సమర్పించడం జరిగింది. అయితే మేము కొత్తగా ఏర్పడ్డ రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ గవర్నమెంట్కి మొదటిసారిగా మెమరాండం ఇవ్వడం జరుగుతుంది. అది ఏందయ్యా అంటే, అయ్యా రేవంత్ రెడ్డి గారు, మా ముఖ్యమంత్రి గారు, ఎందుకు మీకు గిరిజనుల పట్ల ఇంత పక్షపాతం ఉంది? ఎందుకంటే రాష్ట్రం ఏర్పడి ఇప్పుడు మీ మీ గవర్నమెంట్ ఏర్పడి ఇన్ని రోజులు అవుతున్నా కానీ ఇప్పటి వరకు మా లంబాడీలకు ఒక్క మంత్రి పదవి కూడా ఇవ్వలేదు మీరు. ఎందుకంటే లంబాడీలు వన్ సైడ్ ఓట్లేసి ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ రావడం జరిగింది. కనీసం లంబాడీ వైపు కూడా చూడడం లేదు మీరు. దాంతోపాటు మా గిరిజనుల మీద మీకు పక్షపాతం లేకపోతే కొత్త గవర్నమెంట్లో మాకు పది శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పేసి గత ప్రభుత్వం ఇచ్చిన జీవోను రద్దు చేయాలని చెప్పేసి సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఎందుకు ఇది మీకు మీకు తెలియకుండా జరిగిందా? ఎందుకోసం అంటే ఖచ్చితంగా దీన్ని మీరు ఆఫ్ చేసి ఆ రిజర్వేషన్ అందరికీ, మా గిరిజనులు అందరికీ తో పాటు మా ఉద్యోగస్తులు కూడా వాళ్ళకు ప్రమోషన్లో కూడా వారికి ఆ రిజర్వేషన్ అందించే విధంగా అది చేయాలి. దాంతోపాటు కొత్తగా ఏర్పడ్డ మీ గవర్నమెంట్లో విద్యా విద్యాశాఖ మంత్రి ఇప్పటి వరకు లేదు. ఎందుకంటే మా ఈ గిరిజనుల విద్యార్థులు మొత్తము, రాష్ట్రంలో విద్య ఉన్న విద్యార్థులు మొత్తము ప్రభుత్వ విద్యార్థి మొత్తం విద్య మొత్తం ఆగం చేయడానికి ఉన్నట్టే ఉంది. ఎందుకంటే ప్రతి ప్రభుత్వ స్కూల్లో ఎవరు స్టూడెంట్ వెళ్ళడం లేదు. ఎందుకంటే కనీసం విద్యాశాఖ మంత్రి ఉంటే కదా మీకు తెలిసేది. ఈ ఇది అదునుగా చూసుకొని ఈ ప్రైవేటు యాజమాన్యము, ప్రైవేటు విద్యా సంస్థలు మొత్తము ఫీజులు మొత్తం అధిక ఫీజులు మొత్తం దండుకుంటూ మొత్తం సామాన్యుడి పైన మొత్తం గుదిబండలా తయారైంది విద్యా వ్యవస్థ. కాబట్టి ఖచ్చితంగా మీకు మేము సేవాలాల్ సేన నుంచి హెచ్చరిస్తున్నాము, ఈ విద్యా విధానాన్ని ఖచ్చితంగా మార్చాలి. దాంతోపాటు ఎస్టీఎస్సీలకు ఇరవై ఐదు శాతము ప్రైవేటు స్కూళ్ళల్లో, కాలేజీలలో కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇవ్వాలి. కానీ చాలా స్కూళ్ళలో అది జరగడం లేదు. ఎందుకంటే అది చట్టము జియో జియో లాగానే ఉంది, కానీ దాన్ని ఎవరు పరిగణనలోకి తీసుకోవట్లేదు. కాబట్టి మీరు దీని మీద దృష్టి చేయాలి. దీంతో పాటు మాకు రైతులు ఇప్పుడు వ్యవసాయంలో ఉన్న మొత్తానికి నకిలీ విత్తనాలు, మొత్తం రైతులకు సబ్సిడీలో అందించే ఏ వస్తువులు కానీ మొత్తం రైతులకు మొత్తం చాలా భారంగా మారింది. ఎరువులు కూడా అంద అందకుండా ఉంది. రైతుల కోసము కనీసం ఇప్పుడైనా సరే, ఎందుకంటే మొత్తం పనులు స్టార్ట్ అయినాయి కానీ వారికి విత్తనాలు కూడా దొరకని పరిస్థితిలో ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీరు దీని మీద చేయాలి. దాంతోపాటు గ్రామ పంచాయతీలు ఏర్పడింది కానీ గ్రామ పంచాయతీలకు మీరు సీట్ ఇచ్చేసి మొత్తం వారి వారికి ఏం లేకుండా చేశారు. కాబట్టి కనీసం రెవెన్యూ గ్రామ పంచాయతీ ఖచ్చితంగా చేయాలి. దాంతోపాటు తండా అభివృద్ధి బోర్డు ఏర్పాటు చేయాలి. ఖచ్చితంగా ఈ సమస్యలు మీరు నెరవేర్చకుంటే మేము సేవాలాల్ సేనగా రాష్ట్రం మొత్తంలో పెద్ద మూవ్మెంట్ తీసుకొచ్చి పెద్ద ఉద్యమం చే చేయడం జరుగుతుంది. ఇది అతి త్వరలో మీరు కంప్లీట్ చేయాలి. లేకపోతే మీ ఇంటి దగ్గర మీదకి మేము మేము పిలుపు ఇచ్చి ముట్టడి చేస్తామని సేవాలాల్ సేనగా మీకు హెచ్చరిస్తున్నాము. జై సేవాలాల్, జై జై సేవాలాల్.
జై సేవాలాల్, జై జై సేవాలాల్.